గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి వారికి రెండు గ్రహాలే అనుకూలిస్తున్నాయి. జన్మ చంద్రుడు, నాలుగులో బుధుడు. మనోబలంతో పనులు మొదలుపెట్టండి, వెంటనే విజయాలు సిద్ధిస్తాయి. ప్రతి పని ఏకాగ్రతతో చేయండి. ఏకాగ్రతతో చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. మన ఆలోచనలే మన భవిష్యత్తుని నిర్ణయిస్తాయి కాబట్టి నాణ్యమైన ఆలోచనా విధానంతో ముందుకు సాగండి. చతుర్థంలో బుధుడు విశేషమైన ప్రతిభను కనపరిచే వీలు కలిగిస్తాడు. వచ్చిన ప్రతి అవకాశాన్ని అనుకూలంగా సద్వినియోగం చేసుకుంటే కార్యాలు త్వరగా పూర్తవుతాయి. వ్యాపారంలో మంచి లాభాలుంటాయి. కొత్త ఆలోచన విధానంతో ముందుకు సాగండి. జాయింట్ వ్యాపారాలు కలిసి వస్తాయి. వ్యాపారంలో తోటివారి నుండి గుర్తింపు లభిస్తుంది. పలు మార్గాల్లో వ్యాపారాభివృద్ధి సూచితం. శుక్రగ్రహం అనుకూలించట్లేదు కాబట్టి ఆర్థిక పరంగా జాగ్రత్తగా ఉండాలి. పెట్టుబడుల విషయంలో లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. వృత్తి ఉద్యోగాల్లో గతానుభవాన్ని వినియోగించాలి. తోటివారిని సంప్రదించి పనిచేయటం ద్వారా ఉద్యోగంలో విఘ్నాలు తొలగుతాయి.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
సింహరాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం మంచిది.
సింహరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి ఈ వారం?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి.
సింహరాశి వారు అంటే ఏవేవి దానం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
కందులు దానం చేయండి.